హిందూ పురాణాల ప్రకారంగా విష్ణుమూర్తి దశావతారాలు అని చెప్పి మనందరికీ తెలిసిన విషయమే. ఒక్కో అవతారానికి ఒక్కో ప్రాముఖ్యత ఉంటది. అలానే ప్రతి అవతారానికి ఒక కథ, ఇంకా కథ ఆధారంగా మనం తెలుసుకోవాల్సిన విషయాలు చాలానే ఉంటాయి. కొన్ని సిరీస్ ఆఫ్ వీడియోస్ ద్వారా ఆ కథలేంటి, ఇంకా వీటి ఆధారంగా ప్రస్తుత తరానికి ఉపయోగపడే విధంగా మనం తెలుసుకొని మన లైఫ్ లో ఇంప్లిమెంట్ చేయాల్సిన విషయాలు ఏంటి అనే వాటిని డిస్కస్ చేసుకుందాం. చిన్న పెద్ద కులం మతం అని తేడా లేకుండా ఈ విషయాలను ప్రతి ఒక్కరూ తెలుసుకొని లైఫ్ లో ఇంప్లిమెంట్ చేసి పాజిటివ్ మైండ్ సెట్ తో ముందుకెళ్లాలని ఈ వీడియోస్ మెయిన్ ఇంటెన్షన్. ఒకవేళ మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే ఈ సిరీస్ ఆఫ్ వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియోలో విష్ణుమూర్తి మొదటి అవతారమైన మత్స్యం గురించి తెలుసుకుంటూ మన డే టు డే లైఫ్ లో ఈ విషయాలను ఎలా ఇంప్లిమెంట్ చేయాలి అనే విషయాలను కూడా తెలుసుకుందాం. Hi everyone, welcome to Vishnu's InfoHub. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఒకరోజు బ్రహ్మదేవుడు నిద్రిస్తున్న సమయంలో హయగ్రీవుడు అనే రాక్షసుడు బ్రహ్మదేవుడి దగ్గర ఉన్న నాలుగు వేదాలను దొంగిలించి భూలోకంలో సముద్రం లోపలికి వెళ్ళి దాక్కుంటాడు. వేదాలు లేని ప్రపంచం చీకట్లో మునిగిపోతుంది. సమాజం దిక్కుతోచని స్థితిలో ఉంటది. అప్పటికే సమాజంలో ధర్మం అనేది చాలా వరకు నశించింది. మరికొద్ది రోజుల్లో మహాప్రళయం వచ్చి భూమి మీద ఉన్న మహాజీవులన్నీ అంతరించిపోయే ప్రమాదం ఉంది. అందుకని ఈ భూమి అంతరించిపోకుండా ఉండాలని ఇంకా హయగ్రీవుని జయించి వేదాలను తిరిగి తీసుకొచ్చి సమాజానికి అందించాలని చెప్పి మహావిష్ణువు మత్స్యావతారం ధరిస్తాడు. సత్యవ్రతుడు అనే రాజు న్యాయం ధర్మంతో నడుచుకుంటూ తన రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. ఒక రోజు ఈ సత్యవ్రతుడు నదిలో చేతులు కడుక్కుంటున్న సమయంలో ఒక చేప వచ్చి తన చేతిలో పడుతుంది. ఏదో పొరపాటున వచ్చింటదిలే అని తిరిగి వదిలేద్దాం అనుకునేటప్పుడు ఆ చేప భయంతో నన్ను వదలొద్దు, లోపల పెద్ద చేపలు నన్ను తినేస్తాయి, నన్ను నువ్వే కాపాడాలి అని ఆ చేప మాట్లాడడం చూసి సత్యవ్రతుడు ఆశ్చర్యపోతాడు. పోనీలే ప్రమాదంలో ఉంది కదా కాపాడదామని చెప్పి తన ఇంటికి తీసుకువెళ్లి ఒక చిన్న నీళ్ల కుండీలో వేసి ఆ చేపకు ఆహారం వేస్తాడు. మరుసటి రోజు చూసేసరికి ఆ చేప కుండీ సరిపోలేనంత పెద్ద అయిపోద్ది. అప్పుడు ఆ చేపని మరొక పెద్ద కుండీలో వేసి ఆహారం పెడతాడు. మళ్ళీ మరుసటి రోజుకి ఆ పెద్ద కుండీ కూడా సరిపోలేనంత పెద్ద అయిపోద్ది. తర్వాత ఆ చేపని నదిలోకి తీసుకువెళ్లి ఉంచుతాడు. అలా కొంతసేపటికి నది కూడా సరిపోలేనంత పెద్దది అయ్యేసరికి సముద్రంలోకి తీసుకువెళ్తాడు. సముద్రంలోకి తీసుకెళ్ళినప్పటికీ ఆ చేప అలా పెద్దదైపోతూనే ఉంటది. సత్యవ్రతుడు ఎవరో కాదు, మహావిష్ణువు భక్తుడు. అప్పుడు తనకు అర్థమవుతుంది, ఇదంతా భగవంతుడు మాయలాగా ఉంది, ఈ చేప ఎవరో కాదు మహావిష్ణువే అని చెప్పి ప్రార్థిస్తాడు. అప్పుడు ఆ చేప మహావిష్ణువు రూపంలో ప్రత్యక్షమయ్యి సత్యవ్రతుడికి ఇలా వివరిస్తాడు. మరికొద్ది రోజుల్లో మహాప్రలయం వచ్చి భూమంతా వరదతో అల్లకల్లోలం అవబోతుంది. అది ఎంత గొప్ప ప్రళయం అంటే జీవం అంతా అంతరించిపోయే ప్రమాదం ఉంది. అలా జరగకుండా ఉండాలంటే నీవు ఒక పని చేయాలి. కట్టెలతో పెద్ద ఓడను నిర్మించి ఈ భూమి మీద ఉన్న ప్రతి జీవజాతుల నుంచి ఒక ఆడ మగ జంటను, ఇంకా ప్రతి మొక్క యొక్క విత్తనాలను, అలానే సప్తఋషులను ఈ చోటకు తీసుకురమ్మని చెప్తాడు. సత్యవ్రతుడు ఈ పనులన్నీ చేశాక ఆ మత్స్యం సముద్రాన్ని కూడా మించిపోయేంత పెద్దదిగా మారిపోతుంది. మహాప్రలయం మొదలైనప్పుడు ఆ మత్స్యం రాజుని, సప్తఋషుల్ని, అనేక జీవజాతుల్ని ఆ పెద్ద ఓడలో ఉంచి మహాప్రలయం నుంచి వీటిని కాపాడుతుంది. చివరికి మత్స్యం హయగ్రీవుని కూడా సంహరించి ప్రళయం ముగిశాక ఆ వేదాలను సత్యవ్రతుడికి అప్పగించి తిరిగి భూమి మీద జీవం తిరిగి ప్రారంభించాక వేదాల్లో ఉన్న జ్ఞానాన్ని అందరికీ పంచాలని చెప్పి మనుషులందరూ ధర్మబద్ధంగా నడుచుకోవాలని చెప్పి విష్ణుమూర్తి తిరిగి వైకుంఠానికి వెళ్లడంతో ఈ మత్స్యావతారం పూర్తవుతుంది. ఈ అవతారం ఆధారంగా మనం ఈ ఆరు విషయాలను తెలుసుకొని మన లైఫ్ లో పాటించాలి. అందులో మొదటిది, ఇతర జీవుల పట్ల జాలి దయ కలిగి ఉండాలి. ఆ చేప వచ్చి సత్యవ్రతుడి చేతిలో పడినప్పుడు తన బాధని చూసి జాలితో దయ చూపించి తన ఇంటికి తీసుకెళ్లి కాపాడతాడు. ఆ దయాగుణం ఉండబట్టే రానున్న ప్రళయం గురించి తెలుసుకొని సృష్టిని రక్షించడంలో పాత్ర పోషించాడు. అలా చేయకుండా ఈ చేప ఎలా పోతే నాకెందుకులే అని వదిలేసుకుని ఉంటే ఈ భూమి మీద ఇతర జీవులతో పాటు ఈ రాజు కూడా మరణించేవాడు. మనం ఈ రాజు అంత గొప్పగా జీవుల్ని ఇంటికి తీసుకెళ్లి పెంచుకోకపోయినా మనకు అవకాశం ఉన్నప్పుడు వేరే జీవులు ఆపదలో ఉన్నప్పుడు కాపాడడానికి ప్రయత్నించాలి. కనీసం వాటికి హాని చేయకుండా ఉండాలి. రెండో విషయం ఏంటంటే సత్యవ్రతుడికి రానున్న ప్రళయం గురించి మహావిష్ణువు చెప్పినప్పుడు ఈ చేప ఈ జీవులన్నీ ఎలా కాపాడుతుంది, ఇదంతా ఎలా సాధ్యమవుతుంది అని భయపడి నెగిటివ్ గా ఆలోచించకుండా ఆ దేవుడే నన్ను కాపాడుతాడు అని నమ్మి తను చేయవలసిన కర్తవ్యం వైపు అడుగులు వేస్తాడు. అదే విధంగా మన లైఫ్ లో ఏదైనా పని చెయ్యాలి అని అనుకునేటప్పుడు అది ఎలా జరుగుతుంది, జరుగుతుందా జరగదా అనే భయంతో ఉండకుండా మనం చేయవలసిన పనుల్ని క్రమం తప్పకుండా చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఆ దేవుడే ఏదో ఒక రూపంలో మనకు సహాయం చేస్తాడు అనే విషయాల్ని గ్రహించాలి. మూడో విషయం ఏంటంటే మనం చేసే మంచి ఏదో ఒక రూపంలో తిరిగి మనకు సహాయపడుతుంది. ఈ కథలో అంతమంది ఉండగా దేవుడు సత్యవ్రతుడిని ఎందుకు ఎంచుకున్నాడంటే దానికి కారణం అతను ధర్మం వైపు నిలబడి మంచి మార్గంలో వెళ్ళాడు కాబట్టి భగవంతుడే దిగొచ్చి తనను కాపాడే ప్రయత్నం చేశాడు. మిగతా ప్రజలందరూ అధర్మంతో ఉన్నారు కాబట్టి వాళ్ళని కాపాడలేదు. దీని ఆధారంగా మనం కూడా ధర్మంతో ఉంటూ మంచి వైపు నిలబడితే మనం చేసిన మంచి తిరిగి ఏదో ఒక రూపంలో మనకు సహాయపడుతుంది. నాలుగో విషయం ఏంటంటే ఈ భూమి మీద ఉన్న ప్రతి జీవిని కాపాడాల్సిన బాధ్యత మనలో ఉంది. సత్యవ్రతుడికి మహావిష్ణువు కనిపించినప్పుడు తనతో పాటు ఈ భూమి మీద ఉన్న ప్రతి జీవజాతుల యొక్క ఆడమగ జంటలను ప్రతి మొక్క యొక్క విత్తనాలు తీసుకురమ్మని చెప్తారు కదా. అలా ఎందుకు చెప్పారంటే సృష్టి మళ్ళీ తిరిగి ప్రారంభించేటప్పుడు ఇవన్నీ కలిస్తేనే భూమి మీద బ్యాలెన్స్ ఏర్పడుతుంది. ఏ ఒక్క జీవి లేకపోయినా మన భూమి అనేది స్టేబుల్ గా ఉండదు. మన చుట్టూ ఉండే నేచర్, యానిమల్స్ ప్రతిదీ ఇంపార్టెంట్. ఆ రాజు ఎలా అయితే వీటన్నిటిని సేకరించి కాపాడే ప్రయత్నం చేస్తాడో మనం కూడా మన చుట్టూ ఉండే వాటిని కాపాడి ఈ భూమి మీద బ్యాలెన్స్ అనేది కోల్పోకుండా చేసే రెస్పాన్సిబిలిటీ మనలో ఉంది. ఐదో విషయం ఏంటంటే ప్రతి ముగింపుకి ఒక కొత్త ఆరంభం, కొత్త ఆపర్చునిటీస్ క్రియేట్ అవుతాయి. అంత పెద్ద ప్రళయం వచ్చి భూమంతా అల్లకల్లోలం అయిపోయినప్పటికీ మళ్ళీ జీవం కొత్తగా పరిణామం చెందడానికి ఒక ఆపర్చునిటీ క్రియేట్ అయింది. అదే విధంగా మన లైఫ్ కూడా ఎంత వర్స్ట్ సిచ్యువేషన్ లో ఉన్నా మనకు కూడా ఏదో ఒక మార్గం కనిపిస్తుంది. దానివల్ల మన లైఫ్ చేంజ్ అయ్యే అవకాశం ఉంటది అనే విషయాలు మనం తెలుసుకోవాలి. ఆరో విషయం ఏంటంటే విద్యని, జ్ఞానాన్ని కాపాడుకుంటూ మన తర్వాత తరాల వాళ్ళకి అందించవలసిన బాధ్యత మన చేతిలో ఉంది. ఎలా అయితే మహావిష్ణు హయగ్రీవుని జయించి వేదాలను తిరిగి సమాజానికి అందిస్తాడో అదే విధంగా మనం కూడా మనకు తెలిసిన విద్యను, జ్ఞానాన్ని ఎన్ని అడ్డంకులు వచ్చినా మన తర్వాత తరాల వాళ్ళకి అందించాలి. ఈ విద్య జ్ఞానం లేకపోతే సొసైటీలో చాలా ఇంబ్యాలెన్స్ క్రియేట్ అవుతుంది. అందుకని ఈ కథ ఆధారంగా ఎడ్యుకేషన్ అంటే ఎంత ఇంపార్టెంట్ అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఇవి మత్స్యావతారం నుంచి మనం తెలుసుకోవాల్సిన, అలానే మన లైఫ్ లో ఇంప్లిమెంట్ చేయవలసిన ముఖ్యమైన విషయాలు. ఇన్ఫర్మేషన్ వాల్యుబుల్ అనిపిస్తే వీడియోకి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో విష్ణుమూర్తి రెండో అవతారమైన కూర్మ అవతారం గురించి డిస్కస్ చేసుకుందాం. ఆ వీడియో మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. Thank you all. See in the next video.